నాకు అసలు ఒళ్ళు గగురు పొడిచింది.
హ్మ్. అవును.
ఎందుకంటే జంతు చర్మాలకు సంబంధించి అంటే అదేంటి యానిమల్ ఫ్యాట్ అంటే వాటిని మనం చూస్తే ఇదివరకు మనం స్టోరీలు చేశాను నేను.
అది హ్మ్. యానిమల్ ఫ్యాట్ అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది కొన్ని చోట్ల ఊరి చివరన వైజాగ్లో చేశాను నేను, తర్వాత నా కృష్ణా జిల్లాలో కూడా నూజివీడు అటు ఏరియాలో చేశాను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనకి ఈ బిర్యానీలు చేసేవాళ్ళు వీళ్ళకి కాస్ట్ ఎక్కువ అవుతుందని తక్కువ రేటుకు దొరికే ఆయిల్ కొంటారు.
హ్మ్. అదే. అవును.
అది ఏం చేసేవాళ్ళు అంటే ఈ జంతువుల్ని ఈ మామూలుగా ఈ చికెన్లు మటన్లు మటన్లు అప్పుడు తర్వాతన ఆ చర్మాలన్నీ పక్కన పడేస్తారు కదా, వాటన్నిటినీ కాగ కాగబెట్టి దాంతోపాటు ఆ ముక్కలు గిక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నిటి పెట్టేసి దాని ద్వారా వచ్చే నూనెని తక్కువ రేటుకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హుహు. అది వేస్టేజ్ అంతా వ్యర్థాలన్నీ. హ్మ్. హ్మ్.
అవి ఈటెట్లో వాడేవాళ్ళు.
హుహు.
ఏది మనకి బిర్యానీలు, రోడ్ల పక్కన బిర్యానీలు, నూడిల్స్, అది తక్కువ కాస్ట్ ప్లస్ ఇదేదో టేస్టీగా ఉంటుందట దానివల్ల.
అదే. అదే. అంటే వాళ్ళకి తక్కువ కాస్ట్‌కి రావాలి గాబట్టి. ఆహా! హ్మ్. హుహు.
అది మనం ఇంతకుముందు టీవీ నైన్లో ఉన్నప్పుడు చాలా స్టోరీలు ఈ చాలా చేయించాము, నేను చేశాను, తర్వాత నేను జెమినీలో ఉన్నప్పుడు చేయించాము, ఆ తర్వాత సీజ్ చేయించడాలు ఇట్లాంటివి జరిగినాయి.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఆయిల్ అసలు తిరుపతిలో లడ్డూకి వాడితే అసలు దానికంటే ఇంకా నేరమేం లేదు, కాల్చేతలు పడేయాలి అట్లాంటివి చేసేది.
హ్మ్. దాని వాల్యూ పోతది ఇంకేం లేదు. అంతే. అవును. హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు గారు ఆ పదం వాడేశారు.
అదే గదా!
తర్వాత ఈవో గారు ఇచ్చిన వివరణ చూస్తే వనస్పతి, వనస్పతికి నున్ను దానికి అసలు సంబంధం లే,
హ్మ్. హ్మ్. కానీ వనస్పతి వాడడం కరెక్టేనా? ఓకే. ఇందాక మీరు చెప్పిన ఎక్స్‌ప్లె అంతా ఓకే.
ఒరిజినల్ నెయ్యి వాడ.